ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో జ్వాలా తోరణ విశేషాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. అసలు ఈ జ్వాలా తోరణం ఎందుకు చేస్తాము అంటే పరమేశ్వరుని ప్రతీకగా మనం ఈ జ్వాలా తోరణాన్ని చేస్తామండి. పరమేశ్వరుడు అంటే ఎవరో కాదండి, నిరాకారుడు, నిర్గుణుడు, ఎటువంటి భేదభావాలు చూపనటువంటి వాడు ఆయన, జ్యోతి స్వరూపుడు ఈ సాంబ శివుడు, సదాశివుడు. శివుడు ఎప్పుడూ కూడా ఆడంబరాలకు పోడండి. ఆయనకి మనం భక్తితో చిన్న పువ్వు పెడితేనే ప్రసాదంగా స్వీకరించేటువంటి వాడు ఆయన. భక్తితో భక్త కన్నప్ప మాంసాన్ని పెడితేనే స్వీకరించినటువంటి వాడు ఆయన. ఒక భక్తుడు తన వద్ద పెట్టడానికి ఏమీ లేని సమయంలో ఆ భక్తుడు తన ఇంటిలో ఉన్నటువంటి మట్టినే చిన్న చిన్న ఉండ్రాళ్ళుగా చేసి స్వామివారికి నైవేద్యం పెడితే ఆ భక్తుడికే ప్రసన్నమై వరాన్ని ఇచ్చినటువంటి బోళా శంకరుడండి ఆయన. ఆ మహాదేవుడు జ్యోతి స్వరూపుడు. ఆ జ్యోతి స్వరూపుడు ఎక్కడ ఉంటాడు అంటే కార్తీక మాసంలో మనం వెలిగించేటువంటి ఈ 365 ఒత్తుల దీపంలోనే కొలువు తీరి ఉంటాను అని చెప్పి ఆయన ఋషులకు వరాన్ని ఇచ్చాడు. అది నేను యమద్వార దర్శనంలో నేను మీకు చూపించానండి. అటువంటి ఆ 365 ఒత్తుల కట్టను తీసుకుని ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ అంటూ ఈ జ్వాలాతోరణాన్ని వెలిగించాలండి. ఈ జ్వాలాతోరణాన్ని వెలిగించిన తర్వాత ఈ యమద్వారం గుండా స్వామివారు నడిచి వస్తారు ముందుగా. ఆ స్వామివారు నడిచి వచ్చిన తర్వాత ఆయన వెంట మనం నడిచి రావాలి. అప్పుడు యమలోకానికి వెళ్ళినప్పుడు ఈ యమద్వార దర్శనం అనేది మనకి ఈ ద్వారం అనేది ఉండదు. వాళ్ళకి డైరెక్ట్గా స్వామివారు ఆయన లోకాన్నే ప్రసాదిస్తాడు. ఆ విధంగా స్వామివారు శిష్యులకి మునులకి వరాన్ని ఇవ్వటం జరిగిందండి. అటువంటి కాంతి పుంజము పరమేశ్వరుడు. అటువంటి పరమేశ్వరుడు ఈ జ్యోతి రూపంలో కొలువుతీరి ఉన్నాడండి. అటువంటి ఆ పరమేశ్వరుడి సాక్షాత్ స్వరూపమే ఈ జ్వాలాతోరణ దృశ్యం. చూశారు కదండి. ఈ జ్వాలాతోరణం గుండా సాంబశివుణ్ణి ఎలా తీసుకువస్తానో చూడండి. సాంబశివుని వెనకమాలే మనం అలా స్వామివారిని అటు ఇటు 3 సార్లు తిప్పుతామండి. స్వామివారిని అటు ఇటు 3 సార్లు తిప్పిన తర్వాత మనం జ్వాలాతోరణం గుండా ప్రవేశించాలి. అప్పుడే దీనికి ప్రయోజనం. ఎందుకు అంటే సాంబశివుడు జ్యోతి స్వరూపుడు. ఈ వెలుగుతున్నటువంటి ఆ జ్యోతిలో కూడా ఆ సాంబశివుడే కొలువు తీరి ఉంటాడండి. అప్పుడే మనం ఆ సాంబశివునికి దర్శనం అవుతుంది. చూసారుగా, జ్వాలాతోరణం గుండా స్వామివారు ప్రవేశించిన తర్వాత జ్వాలాతోరణాన్ని నేను చక్కగా చేతిలో పట్టుకుని ఉన్నానండి. చూశారు కదా, మీరు కూడా ఈ జ్వాలాతోరణాన్ని దర్శించుకుని ఆ పరమేశ్వరుని ఆశీర్వాదాన్ని పొందండి.
ఆ పరమేశ్వరుని ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని కోరుకుంటున్నానండి నేను కూడా. ఓం నమశ్శివాయ. ఒకవేళ మీరు ఇంట్లో చేసుకోకపోయినా నేను దీంట్లో చెప్పినటువంటి మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ ఈ వీడియో చూడండి. అప్పుడు మీరు కూడా ఈ జ్వాలాతోరణాన్ని దర్శించిన పుణ్యము, దాని గుండా ప్రవేశించిన పుణ్యము అందరికీ వస్తుంది. నేను చేసినటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ను లైక్ చేయటం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అందరికీ కూడా కార్తీక దామోదరుని శుభాకాంక్షలు. ఓం నమశ్శివాయ. ఆ సాంబశివుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. హర ఓం నమశ్శివాయ.